హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే gulab jamun ఇప్పుడు నేను చెప్పే కొలతలతో చేయండి. క్రాక్స్ లేకుండా మంచి కలర్తో జ్యూసీగా టేస్టీగా వస్తాయి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. నేను ఇప్పుడు 1 కప్ ఇన్స్టెంట్ పౌడర్తో ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ముందు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. ఆ తర్వాత పిండి కలిపి ఉండలు చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో కప్పుకి కప్పున్నర పంచదార, 2 కప్పులన్నర నీళ్లు తీసుకున్నాను.
షుగర్ని
నీళ్ళల్లో బాగా మరగనివ్వాలి. పాకం ఏమీ రానవసరం లేదు, ఒక స్టిక్కీ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసి 5 నిమిషాలు మరిగించి మూత పెట్టి షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పిండి కలుపుకోవటానికి ఒక బౌల్ తీసుకుని 1 కప్పు ఇన్స్టెంట్ gulab jamun మిక్స్ వేసి దానిలో ఒక పావు కప్పు పాలు కలిపి మరీ గట్టిగా చపాతీ పిండిలా కాకుండా స్టిక్కీ కన్సిస్టెన్సీలోనే మనం డౌ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసి పిండి కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిని బాగా కలిపి కొద్ది కొద్దిగా పిండి తీసుకుని గట్టిగా ప్రెస్ చేస్తూ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి, క్రాక్స్ లేకుండా. స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుని బాల్స్ని ఒక్కొక్కటి నిదానంగా ఆయిల్లోకి వదులుకోవాలి. నిదానంగా గరిటెతో అలా కలుపుకుంటూ అన్నిటినీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ తీసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. షుగర్ సిరప్ చల్లగా అయిపోతే ఒకసారి వేడి చేసుకుని అందులో వేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇలా షుగర్ సిరప్ని అంతా పీల్చుకుని జ్యూసీగా తయారవుతాయి. Juicy juicy gulab jam ready. Thank you very much.